ఓం నమో వెంకటేశాయ. అందరూ కూడా వీడియోలను చూస్తున్నారు, ముందుకెళ్ళిపోతున్నారు, కానీ ఏ ఒక్కరు కూడా వీడియోలను లైక్ చేయగల చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ తిరుమల తిరుమల తిరుపతి పైన చేస్తున్నటువంటి నా యొక్క ఈ వీడియోలు జనాలందరిలోకి సులభంగా చేరుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నా యొక్క వీడియోలను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం తిరుమలలో దర్శనం గురించి, స్వామివారి దర్శనానికి ఎన్ని రకాలుగా ఉన్నాయి, వాటి విధానాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందుగా వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, SURYA NADIMPALLI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా శ్రీవారి దర్శనానికి ఎస్ఎస్డి టోకన్ల ద్వారా దర్శనం చేసుకునేటటువంటి విధానం అంటే, తిరుమలలో శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే తిరుపతిలో ముందు రోజు రాత్రి తొమ్మిది గంటలకు మూడు ప్రదేశాలలో ఎస్ఎస్డి టోకన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ మూడు ప్రదేశాలు, ఒకటి బస్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి శ్రీనివాస కాంప్లెక్స్, రాత్రి తొమ్మిది గంటలకు అక్కడ ఎస్ఎస్డి టోకన్ల కౌంటర్ ఓపెన్ అవుతుంది. అయితే దాదాపుగా సాయంకాలం ఏడు ఎనిమిది గంటల నుంచే అక్కడ క్యూలో నిలబడుకొని ఉంటారు జనాలు. ఆధార్ కార్డు అయితే తప్పనిసరి, ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డు పెట్టుకొని దర్శనానికి ఎంతమంది అయితే చేసుకోవాలనుకుంటున్నారో అంతమంది క్యూలో నిలబడాలి. రాత్రి తొమ్మిది గంటలకు అక్కడ అలాట్ అయినటువంటి సంఖ్య ఎంతైతే ఉంటుందో అంత అయిపోయేదాకా ఇవ్వడం అవుతుంది. అన్నీ అయిపోయిన తర్వాతనే కౌంటర్ క్లోజ్ చేస్తారు. అవ్వకపోతే ఎంతసేపు అయినా కానీ ఆ కౌంటర్ అలాగే పెట్టి మరుసటి రోజు ఉదయానికి కావాల్సినటువంటివి ఏవైతే ఉంటాయో అవి రాత్రి తొమ్మిది గంటలకు బస్ స్టాండ్కి ఎదురుగా శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే రైల్వే స్టేషన్కి ముందు పక్క ఎదురుగా ఫ్లైఓవర్ బ్రిడ్జి దాటి కిందికి దిగి వస్తే విష్ణు నివాసంలో కూడా రాత్రి తొమ్మిది గంటలకు ఇస్తారు. ఆధార్ కార్డు తప్పనిసరి. అలాగే అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్, ఈ భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా ఇస్తారు.
ఇక్కడ గమనించుకోవాల్సింది, గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, అలిపిరి మెట్ల మార్గంలో మాత్రము నడకదారి భక్తులకు ఎటువంటి టోకన్లు ఇచ్చేటటువంటిది ప్రస్తుతం అయితే లేదు. గతంలో ఉండేది, ఇప్పుడు అది తీసేసినారు. కావున శ్రీవారి భక్తాదులందరూ కూడా వాటిని గుర్తుపెట్టుకొని అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో రాత్రి తొమ్మిది గంటలకు టోకన్లు ఇవ్వడం మొదలవుతుంది. అక్కడ కూడా క్యూలో దాదాపుగా ఏడు గంటల నుంచి ఆరు గంటల నుంచే ఉండడం జరుగుతుంది. ఇది ఒక విధానం. ఇంకొక శ్రీవారి దర్శనం విధానం ఏమంటే బ్రేక్ దర్శనం. ఇందులో పదివేల ఐదు వందల రూపాయల టికెట్లు పెట్టుకొని ఒక వ్యక్తి టికెట్ బుక్ చేసుకోవాలి. ఇది ఒకరోజు ముందుగా తిరుమల జేఈవి జేఈఓ క్యాంప్ ఆఫీస్ దగ్గర బుక్ చేసుకోవాలి. పదివేల ఐదు వందల రూపాయలు. దీనికి గంట లేదా రెండు గంటల్లో దర్శనం అనేది సాధ్యమవుతుంది. V Q C Vaikuntha queue complex one దగ్గర రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక విధానం ఏమంటే సప్తగో ప్రదక్షిణ. ఇది తిరుపతిలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలప్పుడు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సప్తగో ప్రదక్షిణ హోమం తిరుపతిలో ఈ హోమం యాభై టికెట్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దానికి పదహారు వందల రూపాయలు ఇద్దరు, అంటే జంట భార్యాభర్తలే కానక్కర్లేదు, ఏ ఇద్దరైనా సరే పదహారు వందల రూపాయలు దానికి చెల్లించి రోజుకు యాభై మందికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ సప్త గోప్రదక్షిణ హోమం ఎవరైతే తిరుపతిలో చేసుకుంటారో అలిపిరి దగ్గర, ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలప్పుడు వీరికి స్వామివారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే తిరుమలలో ఉన్నటువంటి అశ్విని హాస్పిటల్లో రక్తం దానం చేసేటటువంటి రక్తదాతకు స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుంది. ఈ దర్శనం కోసం ఏటీసీ సర్కిల్ దగ్గర రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దర్శనం విఐపి బ్రేక్ దర్శనం, విఐపి లెటర్ బ్రేక్ దర్శనము. ఇది ఉదయం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎంబీసీ సర్కిల్లో ముప్పై నాలుగు ఏపీ విఐపి లెటర్ దగ్గర పన్నెండు గంటలప్పుడు సబ్మిట్ చేసి మూడు గంటల నుంచి ఐదు వందల రూపాయలు మూడు వందల రూపాయల టికెట్లు పెట్టుకొని మూడు గంటల లోపల దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనము విఐపి బ్రేక్ దర్శనము ఆదివారాలు ఉండదు. రిపోర్ట్ చేయాల్సింది విక్యూసి వన్లో, అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో, అలాగే ఏటీసీ సర్కిల్లో.
ఇంకొక దర్శనం ఏదంటే ఆఫ్లైన్లో లక్కీ డిప్ ద్వారా దర్శనం. అది సుప్రభాతం కావచ్చు, అంటే ఆర్జిత సేవల్లో సుప్రభాతం కావచ్చు, తోమాల సేవ కావచ్చు, సహస్ర దీపాలంకరణ సేవ కావచ్చు. వీటి ద్వారా కూడా దర్శనం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా తిరుపతిలో ఎస్ఎస్డి టోకన్లు లేనప్పటికీ, ఏ టోకన్ లేనప్పటికీ సర్వదర్శనం నేరుగా తిరుపతి నుంచి తిరుమల చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో చేరుకుంటే స్వామివారి క్యూ కాంప్లెక్స్లో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు, పదమూడు గంటలు, ఒక్కొక్కసారి పద్దెనిమిది గంటలు, రద్దీని బట్టి ఆయా రోజులను బట్టి ఇరవై ఇరవై నాలుగు గంటల సమయం కూడా తీసుకుంటుంది. ఉచిత దర్శనము, ఆధార్ కార్డు ఉండాల్సిన పనిలే దీనికైతే. మిగతా దర్శనాలకన్నిటికీ ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇక్కడ రద్దీ ఎక్కువ ఉండి చాలా సమయం తీసుకుంటుంది అనుకున్నప్పుడు సర్వదర్శనం ఏ టోకెన్ లేకుండా సర్వదర్శనంలో ఎగ్జిట్ కావచ్చు. మనకు స్కాన్ చేస్తారు అక్కడ, కొద్దిసేపు కూర్చోబెట్టిన తర్వాత షెడ్యూల్లోకి పంపించి స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ చేసిన తర్వాత మనము బయటికి రావచ్చు. బయటికి వచ్చి తిరుమలలో చూడదగ్గ ప్రదేశాలన్నీ ఏమన్నా ఉంటే చూసుకొని మళ్ళీ మనకు రీ ఎంట్రీ టైం ఎప్పుడు ఇచ్చింటారో ఆ టైంకి అక్కడ చేరుకొని దర్శనం చేసుకోవచ్చు. ఇవే కాక శ్రీవారి మెట్టు మార్గంలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి సర్వదర్శనం టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. శ్రీవారి మెట్టులో ఉదయం ఆరు గంటల నుంచి అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే భక్తాదులు వెయిట్ చేస్తుంటారు. శ్రీవారి మెట్టు మార్గంలో యాభైవ మెట్టు దగ్గర ఉదయం ఆరు గంటలకు కౌంటర్ ఓపెన్ చేసి అవి అయిపోయేదాకా ఇస్తారు. మళ్ళీ పన్నెండు వందల యాభైవ మెట్టు దగ్గర వాటిని స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికి కూడా ఆధార్ కార్డు తప్పనిసరి.
కాబట్టి ఇన్ని రకాలుగా దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా శ్రీవారి భక్తాదులు దృష్టిలో ఉంచుకొని వారి వారి సందేహాలను ఈ వీడియో ద్వారా తీర్చుకోవడమే కాకుండా ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.